సీఎం జగన్ మాట్లాడుతూ మేనిఫెస్టో అంటే పవిత్రమైన గ్రంథం. గ్రంథంలో ఎన్నికల అప్పుడు రంగురంగుల హామీలతో ముందుకు వచ్చేవారు. కానీ మేం మేనిఫెస్టోను భగవద్గీత, బైబుల్, ఖురాన్ లాగా భావిస్తాం. గత ఐదేళ్లలోనే మేనిఫెస్టోకు ప్రాధాన్యత వచ్చింది. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో అధికారిక దగ్గర మేనిఫెస్టో ఉంది. రాష్ట్రంలో ప్రతి ఇంటికి మేనిఫెస్టో పంపించా. ఓ ప్రోగ్రెస్ కార్డు మాదిరి ఏమేమి చేశామన్నది ప్రజలకు ఎప్పటికప్పుడు వివరిస్తూ వచ్చామని అన్నారు.
మన పిల్లలను గ్లోబల్ సిటిజన్లుగా అన్ని ప్రభుత్వ బడుల్లో బడుల రూపురేఖలు మార్చే మనబడి నాడు నేడు పూర్తి చేస్తాం. అన్ని సంక్షేమ హాస్టళ్లకు కూడా ఈ కార్యక్రమాన్ని విస్తరిస్తాం. జగనన్న విదేశీ విద్యా దీవెనకు ఎంపిక కాని ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ఈ ఏడాది నుంచి విదేశీ విద్యకు వారు తీసుకునే రుణంలో పది లక్షల రూపాయల వరకు పూర్తి వడ్డీని కోర్సు పూర్తయ్యే వరకు లేదా గరిష్టంగా ఐదేళ్ల పాటు చెల్లిస్తాం. వచ్చే ఐదేళ్లు కొనసాగిస్తాం. అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, విదేశీ విద్యా దీవెన, TOEFL, I B, digital class rooms, English medium, Jagananna Gorumudda, subject teacher, ట్యాబ్లు ఇచ్చే కార్యక్రమం కొనసాగిస్తాం.
మా సూర్యునివి నువ్వే, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.
అందరికీ అందుబాటులో నాణ్యమైన వైద్యం. గుండె సంబంధిత రోగుల కోసం విశాఖ, గుంటూరు, కర్నూలులో మూడు వైద్య హబ్లు మరియు గుంటూరు, కర్నూలు, విశాఖ, కడప, కాకినాడ, అనంతపురంలో క్యాన్సర్ కేర్ సెంటర్లు ఏర్పాటు చేస్తాం. వచ్చే ఐదేళ్లు కొనసాగిస్తాం. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం మరియు జగనన్న ఆరోగ్య సురక్ష, ఫ్యామిలీ డాక్టర్, ఆరోగ్య ఆసరా కొనసాగిస్తాం. పదిహేడు కొత్త మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి చేయడంతో అందుబాటులోకి మొత్తం రెండు వేల ఐదు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు, రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు పీజీ మెడికల్ సీట్లు, కొత్తగా పదిహేడు నర్సింగ్ కాలేజీలు, అందుబాటులోకి ఒక వెయ్యి ఇరవై నర్సింగ్ సీట్లు. నాడు నేడుతో పీహెచ్సీలు, మెడికల్ కాలేజీల రూపురేఖలు మారుస్తాం.
మా సూర్యునివి నువ్వే, మా
రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. వచ్చే ఐదేళ్లలో ప్రతి రైతు కుటుంబానికి నేరుగా మరో ఎనభై వేల రూపాయలు అందిస్తాం. రైతు భరోసా ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయల నుంచి పదహారు వేల రూపాయలకు పెంపు.
మేం నమ్ముతాం నిన్నే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.
వచ్చే ఐదేళ్లు కొనసాగిస్తాం ఉచిత పంటల బీమా, సున్నా వడ్డీ పంట రుణాలు, ఇన్పుట్ సబ్సిడీ మరియు పగటిపూటే వ్యవసాయానికి తొమ్మిది గంటల ఉచిత కరెంట్ అందిస్తాం. జిల్లా స్థాయిలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, ప్రతి నియోజకవర్గంలో గోదాములు మరియు శీతలీకరణ గిడ్డంగులు అవసరం మేరకు ఏర్పాటు. ఆక్వాజోన్ ఉన్న పది ఎకరాల్లోపు ఆక్వా రైతులకు కరెంట్ యూనిట్ ఒక రూపాయి యాభై పైసలకే ఇవ్వడం కొనసాగిస్తాం.
స్మార్ట్ సిటీలతో పురోగతి.
జగన్ మేం నమ్ముతాం నిన్నే జగన్.
ప్రతి జిల్లా కేంద్రాన్ని రోడ్లు, డ్రైనేజీ, ట్రాఫిక్ మేనేజ్మెంట్, పార్కులు మరియు ఇతర సదుపాయాలతో స్మార్ట్ సిటీగా మార్చడానికి తొలి దశలో రెండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తాం. మధ్యతరగతి వారి కోసం రెండు వేల కోట్ల రూపాయలు కార్పస్ ఫండ్తో ఎంఐజీ లేఅవుట్లను పట్టణ ప్రాంతాల్లో దశల వారీగా నిర్మిస్తాం. విశాఖపట్నంను గ్లోబల్ మెగా సిటీగా మార్చేందుకు అడుగులు వేస్తాం. అరవై శాతం ఖర్చును ప్రభుత్వం భరిస్తూ ఇల్లు లేని ప్రభుత్వ ఉద్యోగులకు తమ సొంత జిల్లాలోనే ఇళ్ల స్థలాలు ఇస్తాం.
నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.
విప్లవాత్మక సుపరిపాలన, వాలంటీర్ వ్యవస్థను మళ్లీ పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకువచ్చి సేవలను ఇంటి వద్దకే అందిస్తాం. పెన్షన్ కానుకను మూడు వేల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయలకు క్రమంగా పెంచుకుంటూ పోతాం. అవ్వాతాతలు, వితంతువులు, దివ్యాంగులకు పింఛన్ను గడప వద్దకే అందిస్తాం.
మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్ ఏ నాటికి.
ఇరవై ఐదు వేల రూపాయల వరకు జీతం పొందే ఆప్కాస్, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా విద్యా, వైద్యానికి, ఇళ్లకు సంబంధించిన అన్ని నవరత్న పథకాలు వర్తింపజేస్తాం. జగనన్న సురక్ష కార్యక్రమం నిర్వహించి ఏడాదికి రెండుసార్లు ఇంటి వద్దకే సర్టిఫికేట్లను అందిస్తాం.
నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు, సామి నువ్వు, మా నమ్మకం నువ్వే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా
తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీ, ఇరవై ఆరు జిల్లాల్లో స్కిల్ కాలేజీలు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ స్కిల్ హబ్లను ఏర్పాటు చేసి యువతను నైపుణ్య శిక్షణ ద్వారా ఉద్యోగాలకు సిద్ధం చేస్తాం. నైపుణ్య శిక్షణ పొందే సమయంలో అబ్బాయిలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, అమ్మాయిలకు మూడు వేల రూపాయలు ప్రతి నెల పెయిడ్ ఇంటర్న్షిప్ ఇస్తాం. క్రమం తప్పకుండా గ్రూప్ వన్, గ్రూప్ టూ మొదలైన పోటీ పరీక్షల నోటిఫికేషన్లు ప్రకటించి యూపీఎస్సీ తరహాలో నిర్దిష్ట సమయంలో పరీక్షలు నిర్వహిస్తాం. విశాఖపట్నంలో స్టార్టప్ హబ్గా మరియు ఇంటర్నేషనల్ వీసీ మెంటర్షిప్ సెల్ ఏర్పాటు చేస్తాం.
నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు,
విశాఖపట్నంలో ప్రపంచ స్థాయి క్రీడా స్టేడియం, జిల్లా స్థాయిలో క్రీడా మౌలిక వసతుల కల్పనతో పాటు ఆడుదాం ఆంధ్ర కొనసాగిస్తాం.
నిన్నే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం
పారిశ్రామికాభివృద్ధి మరియు స్వయం ఉపాధికి ఊతం. ఎంఎస్ఎంఈలకు ఇప్పటికే రెండుసార్లు ప్రోత్సాహకాలు ఇచ్చాం. ఇకపై ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా అడుగులు. ప్రతి జిల్లాలో పీపీపీ పద్ధతిలో ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధికి అడుగులు.
మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గిగ్ కార్మికుల పని సమయంలో ప్రమాదవశాత్తు మరణిస్తే ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా అందిస్తాం. జగనన్న తోడు ద్వారా గరిష్టంగా రుణ పరిమితి పదివేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలకు తక్షణమే పెంపు. సక్రమంగా రుణాలు చెల్లించే వారికి ఏటా వెయ్యి రూపాయలు పెంచుకుంటూ ఇరవై వేల రూపాయల వరకు ఇస్తాం.
నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు, సామి నువ్వు, మా నమ్మకం నువ్వే జగన్.
స్వంత టిప్పర్ లేదా లారీ నడిపే వారికి కూడా వైఎస్ఆర్ వాహనమిత్ర అందిస్తాం. ఆటో, మ్యాక్సిక్యాబ్, టాక్సీ, టిప్పర్ లేదా లారీ డ్రైవర్లు ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షల రూపాయల ప్రమాద బీమా అందిస్తాం. ఆటో, టాక్సీ, లారీ కొనుగోలు కోసం బ్యాంకుల నుంచి రుణాలు తీసుకునే వారికి మూడు లక్షల రూపాయల వరకు, వారిపైన ఆరు శాతం వరకే వడ్డీ భారం ఉండేలా మిగతా వడ్డీ భారాన్ని మేమే భరిస్తాం. వచ్చే ఐదేళ్లు కొనసాగిస్తాం వైఎస్ఆర్ వాహనమిత్ర, జగనన్న చేదోడు, వైఎస్ఆర్ మత్స్యకార భరోసా, వైఎస్ఆర్ లా నేస్తం, వైఎస్ఆర్ నేతన్న నేస్తం కొనసాగిస్తాం.
నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.